హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఎలా ఉన్నారో నాకైతే కామెంట్లో చెప్పండి. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి సో ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా మధ్యాహ్నం బాబుకైతే లంచ్ తీసుకెళ్ళాలి. మధ్యాహ్నం కూడా స్కూల్ ఎలా ఉన్నది ఏంటని పిల్లల అదే తీసుకెళ్ళి ఇంకా భోజనం తినిపించి రావాలి మా చిన్న బాబుకి అయితే. సో అక్కడికైతే వెళ్తున్నాను. అది కూడా షూట్ చేసి అయితే పెడతాను. మ్యాక్సిమం కుదిరితే పెడతాను, లేకపోతే చూద్దాం ఎంతవరకు షూట్ చేసి పెడతాననేది వ్లాగ్లో అయితే పెడతాననమాట. సో కుదిరితే తీస్తాను, లేకపోతే లేదనమాట. సో మధ్యాహ్నం లంచ్ అయితే తీసుకుని వెళ్ళాలి. సో వచ్చినాకైతే కిచెన్లో కొంచెం స్టాండ్ ఓపెన్ చేసి సామానం బయట వేసి ఇంకా స్టాండ్ మొత్తం క్లీన్ అయితే చేసుకొని సో కిచెన్ అయితే కొంచెం కొన్ని ఐటమ్స్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. అదైతే వీడియో అనేది తప్పనిసరిగా అయితే పోస్ట్ అయితే చేస్తానన్నమాట ఇంకా ఈ వీడియోలోనే. సో అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఇప్పుడైతే ఇంకా పొద్దు పొద్దున్నే ఇంకా పని అయితే స్టార్ట్ చేసుకోవాలి. స్టార్ట్ చేసుకున్న నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది ఈ వీడియోలో చూడండి. మన వీడియోలో కొంచెం హోమ్ బ్లాగ్స్ అనమాట. సో ఇంట్లో పని ఎట్లా ఉన్న మొత్తం ఆల్రెడీ మీరు చూసే ఉంటారు. సో ఆ విధంగా అయితే డైలీ బ్లాగ్స్ అనేది వస్తూ ఉంటాయి. సో ఇంట్లో పని అనేది మామూలుగా అందరికీ కామనే కదా. సో అందుకనేసి డే బై డే చేంజ్ అవుతూ ఉంటాయి పనులు కూడా, మన పొజిషన్ కూడా ఎట్లా ఉంది ఏంటనేది, ఫుడ్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. సో అందుకనేసి ఏం చేస్తున్నాను, ఎట్లా ఏం పనులు చేస్తున్నాను, ఎక్కడికి వెళ్తున్నాను, ఎలాంటి వంటలు చేస్తున్నాను, పిల్లలతో ఎలా ఉంటున్నాను అనేది డైలీ వ్లాగ్లు అయితే వస్తూ ఉంటాయి. సో వీడియోస్ మాత్రం ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మరి స్టార్ట్ అయిపోద్దాం, వీడియోలోకి వచ్చేసి. లే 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 కూర్చో, రెడీ అయ్యి ఎందుకు అలా? స్నానం చేసి పడుకుంటారా మళ్ళీ?
పడుకోని కూర్చుంటాను.
ఫ్రెండ్స్ ఇంకా స్కూల్కి అయితే ఇంకా రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకా స్నానం చేసి ఇంకా బట్టలు అయితే వేసేసాను. సో ఇంకా మా వారైతే ఇంకా టిఫిన్ తేవడానికి అయితే వెళ్ళారనమాట. సో ఆల్రెడీ పొద్దున్నే అయితే టీ పెట్టుకుని అయితే తాగేసాము. తాగినాకైతే ఇంకా నేను పిల్లల్ని స్నానం చేయించి ఇంకా బట్టలు అయితే వేసాను ఇంకా వీళ్ళకైతే. సో ఇప్పుడైతే పాలైతే పొయ్యి మీద పెట్టాలన్నమాట. సో టవలో ఇంకా ఇవి లోపల పెట్టేసి పాలు పొయ్యి మీద పెడతాను ఇంకా పిల్లలకి. సో ఈ గదిలో ఏంది లైట్ వెలగట్లేదనము, చూడాలి తర్వాత. పాలైతే పొయ్యి మీద పెట్టేస్తాను. టైం అయితే 8 అవుతుంది. సో పాలు కాగుతూ ఉంటాయి. ఇంక ఈ లోపు అయితే ఇంకా చాలా అంటే చాలా పని ఉంది. ఇంకా పిల్లలు వెళ్ళాకైతే ఇంకా పనులు అయితే స్టార్ట్ చేసుకుంటాను. సో కిచెన్ అయితే ఇంకా క్లీన్ అయితే చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్, అసలు కుదరడం లేదు నాకైతే. సో లైట్ వెలగట్లేదు. ఇంకా బెడ్షీట్లు అవన్నీ మడత పెట్టుకోవాలి.
ఇంకా పైన బట్టలే ఇంకా ఇప్పుడే ఆరేసి వచ్చినాకైతే పిల్లలకి స్నానం చేయించేసాను. ఇప్పుడు తడపాలన్నమాట. అమ్మ, ఈరోజు మాత్రం వర్షం లేదండి అసలు. చక్కగా ఎంత ప్రశాంతంగా ఉందో వర్షం లేకపోతే పొద్దుటి పూట. బట్టలు తడుపుతానే.
మమ్మీ లోపు చేయి పెడతాను అబ్బాయి వడ్లు.
పిల్లలు పంపించేస్తాను. పిల్లలు పంపించినాకైతే ఇంకో వంట చేసుకొని ఇంకా మధ్యాహ్నం 12 పావు కల్లా ఇంకా స్కూల్కి అయితే వెళ్తానమాట. మధ్యాహ్నం లంచ్ చేసుకొని ఇంకా క్యారేజ్ తీసుకొచ్చి ఇంకా పిల్లలకి పెట్టేశాను. ఇంకా 10 నిమిషాలు ఉంటే కొంచెం ఆడుకుంటున్నారనమాట. సో ఇదేనండి ఇంకా మా పిల్లల స్కూల్ అయితే ఇంకా న్యూ స్కూల్ ఇది. ఇంకా ఈ సంవత్సరమే జాయిన్ చేసాము. ఇంక ఇద్దరిని ఇంక ఇందులోనే వేసామన్నమాట. సో క్యారేజ్ అయితే పెట్టేసి ఇంకా సర్దేశాను. ఇంకా వాటర్ బాటిల్స్, ఇంక పిల్లేమో మా పిన్నోళ్ళ మనవరాళ్ళు అనమాట. ఇంకా మేము జాయిన్ చేసామని ఇంకా ఆ పిల్లని కూడా జాయిన్ చేశారు. సో వీళ్ళ ముగ్గురిని అయితే ఇంకా ఒక మధ్యాహ్నం తీసుకెళ్ళి ఇంకా కూర్చోబెట్టి తినిపించి, మా చిన్నోడికైతే మెయిన్ చిన్నోడు తింటాం రాదు, అందుకని వాడికి తినిపిద్దామనేసి ఇంకా డైలీ కొన్ని రోజుల వరకు అయితే వెళ్తానన్నమాట. సో తినిపించడానికి, సో అలవాటు అయ్యేంత వరకు చిన్నోడైతే ఇంకా వెళ్దామనేసి ఇంకా డైలీ లంచ్ తీసుకొని ఇంకా వస్తున్నాను. మా బాబు స్కూల్ ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. సో ఇంకెక్కడైతే స్నాక్స్ చిన్న కొట్టు అనమాట. ఇంకా పిల్లలందరూ అక్కడ లంచ్ చేసి వచ్చినాకైతే అక్కడ కావాల్సినవి అయితే కొనుక్కొని తీసుకొని వెళ్తూ ఉంటారు. సో LKG to 10th class వరకు అయితే ఇంకా ఈ స్కూల్లో ఉంటుంది. చక్క ప్లే గ్రౌండ్ చాలా బాగుందన్నమాట. ఇంకా ఆడుకుంటా కూడా చాలా బాగుందనేసి స్టడీస్ కూడా కొంచెం బాగుంది అన్నట్టుగా ఇంకా ఇందులో జాయిన్ చేసామన్నమాట. సో ఇంక ఇదనమాట. ఇంకా లోపలికి పంపించి అయితే ఇంకా ఇంటికి అయితే బయలుదేరిపోయి ఇక కిచెన్లో అవన్నీ తీసుకొని ఇంకా క్లీన్ చేసుకోవాలి. సో ఇంటి దగ్గరికి వెళ్ళి కూడా ఇంకా షూట్ చేస్తాను. ఇప్పుడైతే ఇంకా పిల్లల్ని లోపలికి పంపించేసి ఇంకా నేను కూడా ఇంటికైతే బయలుదేరిపోతున్నాను. ఇంకా టైం అయిపోతుంది, లంచ్ బ్రేక్ అయితే ఇంకా అయిపోవచ్చిందనమాట. సో ఇంకా ఇంటికైతే వచ్చేసేసి ఇంకా లంచ్ అయితే చేసి ఇంకా స్టాండ్ అయితే ఓపెన్ చేసి ఇంకా బయట పెట్టేశాను. సో అంట్లో కూడా ఇంకా క్లీన్ అయితే చేసుకున్నాను, టబ్బులు అయితే వేసేసుకుని ఇంకా క్లీన్ అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా బయట పెట్టేశాను సామానం అంతా. సో ఈ రెండు సెల్ఫ్లు మాత్రం ఇంకా రేపు అయితే క్లీన్ చేసుకుంటాను. మొత్తం ఒకేసారి చేయాలంటే చాలా కష్టం అనమాట. ఈ ముంజులో అయితే ఇంకా మా పిన్నోళ్ళ చెట్టు నరికేశారనమాట, ఈ ముంజుకాయ చెట్టు. ఇంకా అవి అక్కడ పెట్టాను. ఇంకా ఇదిగోండి స్టాండ్ తీసేసి ఇంకా ఇక్కడ పెట్టేశాను. ఇంకా బయట అయితే ముందైతే తోముకొని అయితే సామానం ఆరబెట్టేసుకుంటాను. ఇంక మార్నింగ్ ఇంకా స్టాండ్ తోమేసి ఇంకా క్లీన్ అయితే చేసుకుంటాను అనమాట.
సో బట్టలు సో ఇదిగోండి ఇంకా కిట్టి స్టాండ్ అయితే తీసేసాను, ఆల్రెడీ చూసారు. ఇదిగోండి ఇంకా స్టాండ్లో సామానం అంతా క్లీన్ చేసుకొని ఇంకా బుట్టలు అయితే టబ్బులు అయితే వేసేసుకున్నాను. సో ఆరాక స్టాండ్ కూడా తోమేసేసి ఇంకా సర్దుకుంటాను. ఇంకా ఆ స్టాండు ఈ టబ్బులు మాత్రం స్టాండ్ పైన తోమేసి ఇంకా బిగించినాకైతే ఇంకా అవైతే స్టాండ్ ఇవైతే సర్దుకుంటాను. ఇంకా ఇవి కూడా ఇంకా తర్వాత క్లీన్ చేస్తాను. మొన్న అయితే ఈ డబ్బాల పోపు డబ్బాలన్నీ క్లీన్ చేసుకుని సర్దుకున్నాను అనమాట. సో ఇవి కూడా క్లీన్ అయితే చేసుకుంటాను నెక్స్ట్ అయితే. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా పిల్లలైతే ఇంకా
సో ఓకేనండి, ఇంకా చిన్న చిన్న సామానం అయితే సర్దుకోవాలి. ఇంక ఇప్పుడైతే సర్దుకునేటప్పుడు కూడా నెక్స్ట్ వ్లాగ్లో అయితే పోస్ట్ చేస్తాను. సో ఇంకా పిల్లలు కూడా ఈవినింగ్ వచ్చేసే టైం అయిపోయింది అనమాట. ఇంకా పిల్లలు వచ్చే టైం అయిపోయింది. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా మార్నింగ్ అయితే స్టాండ్ క్లీన్ చేసుకుంటాను. ఇంక ఇప్పుడైతే కుదరదు, ఇప్పుడైతే చాలా పనులు ఉన్నాయి. ఇంకా నాకైతే చూసారా, ఇంకా కన్ను దగ్గర అయితే చిన్న పొక్కు అయితే లేచింది అనమాట, పింపుల్ మొట్టం అయితే లేచింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.